అదే నా పేరు షాజహాన్ అండి, కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. అలాగే మా సునీల్ గారు ఎంపీ గారి కింద నుంచుంటున్నారు. అలాగే ఉదయ్ గారు దుబాయ్లో 2 పాన్ కార్డులు పెట్టుకుని మెయింటైన్ చేస్తున్నారు ఆయన. అలాగే మాకు మొన్న తెలిసింది, సునీల్ గారు కూడా మీడియాలో మాట్లాడారు TV9తో. అలాగే ఆయన ఇక్కడ కాకినాడలో ఆయనకి ఏమీ తెలియదు, ఆయనకి అసలు ఏం తెలీదు. ఆయన ఏమో ఇక్కడ పోటీ చేస్తున్నారు, నేను నెగ్గేస్తాను అది ఇది అని ఛాలెంజ్ చేస్తున్నారు. అదేం లేదు, మా సునీల్ గారే పక్కాగా నెగ్గుతారు ఈసారి. ఇక్కడ 3 సార్లు నుంచున్నారు, 3 సార్లు కూడా స్టార్టింగ్ ప్రజారాజ్యంలో నుంచున్నారు. ప్రజారాజ్యంలో నుంచుంటే అవ్వలేదు, తర్వాత టీడీపీ వెళ్ళారు, అక్కడ కూడా తర్వాత మళ్ళీ వైఎస్ఆర్లో వచ్చారు, తర్వాత అక్కడ వాళ్ళు మళ్ళీ వైఎస్ఆర్లోనే నుంచున్నారు. పక్కగా ఈసారి 2 లక్షల మెజారిటీతో నెగ్గుతారని కోరుకున్నాం. అలాగే మా సునీల్ గారు వస్తే మొత్తం అంతా మంచి జరుగుతుంది. అదే టీవీఎల్ గారు చెప్తున్నారు, నేను వస్తాను, సునీల్ గారు ఇంట్లో ఉంటారు, బయటికి రారు, ప్రజల ముందే వచ్చి మాట్లాడతారు, మళ్ళీ రాజకీయం అయిపోతే ఊరు వెళ్ళిపోతారు అంటున్నారు. కాదు, అలా ఏం కాదు, ఆయన నెగ్గినా నెగ్గపోయినా ప్రజల వెనకాలే ఉంటారని కోరుకుంటున్నాం.